వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే పోలింగ్ బూత్ పరిధిలో ఉంటారో, రేపు పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటారో వాళ్ళల్లో వాళ్ళందరినీ బైండ్ ఓవర్, చివరికి ఓన్లీ లేడీస్ కూర్చునే పరిస్థితి వస్తుందేమో చూడాలి. వైసీపీ వాళ్ళని కొట్టడం, దానికి వాళ్ళు రియాక్ట్ అయితే వాళ్ళ మీద కేసు పెట్టడం, అదే సమయంలో కొట్టినటువంటి వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం ద్వారా మేము సమన్యాయం చేశామని పోలీసులు చెప్పే ప్రయత్నం చేయడం. ఓవరాల్గా అధికార పక్షం చేతిలో పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. అక్కడ వైసీపీని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసుకొస్తుంది. వైసీపీ వాళ్ళు బలంగా ఉన్నటువంటి ఏరియా వాళ్ళని తీసుకెళ్ళి తెలుగుదేశం బలంగా ఉన్న ఏరియాల్లో ఓట్లు వేసేలా చేయటం, లేదా వేరే వాళ్ళకి వేసినప్పుడు 4-5 కిలోమీటర్ల దూరం అంటే ఎవడెళ్తాడని. వాస్తవంగా పోలింగ్ బూత్ మన పక్కనే ఉండాలి అన్నది రూలు. కానీ కావాలని మన పక్కనున్న బూత్ 4-5 కిలోమీటర్ల అవతలకి తీసుకెళ్ళి పెట్టడం అనేటటువంటిది మరొక ఎత్తుగడ. ఇంకొక వైపున కీలక నాయకుల్ని రేపు కదలకుండా చేస్తారు. ఎలక్షన్స్ రోజున ఏం జరుగుతుందో చూడాలి. ఓవరాల్గా సర్వశక్తులు ఒడ్డి అన్ని రకాలైన వ్యూహాలు వేసి టోటల్ అధికార యంత్రాంగంతో ప్రస్తుతానికి అధికార పక్షం కథ నడుపుతోంది. దీన్ని తట్టు
అయిపోయి ఆ భయం పోయింది. ఇంకా వీళ్ళు మానసిక స్థితికి మారల, వాళ్ళకుండే మెంటాలిటీ. అందుకే నేను పదే పదే చెప్తున్నా, మర్యాదగా చెప్తా, ఒకసారి చెప్తా, రెండోసారి చెప్తా, మళ్ళీ జీవితంలో మళ్ళీ రాకూడదు, బయట రాకూడదు. అవి కూడా జరిగి చూస్తాం. ఇంట్లో నుంచి బయట వచ్చి ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ 1 సెకండ్ లో మీ చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. That is the mechanism I'm establish. We are not inefficient. చేయాలనుకున్నా అదే చివరి రోజు. I'm very clear on that. ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా, నేను చేసి చూపిస్తాను. మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా, ఒక్కడిని వదిలిపెట్టను. చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి జరగనటువంటి ట్రీట్మెంట్ ఇతనికి ఉంటుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అతన్ని కాదు, అతని పార్టీ వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఇక్కడే కదండి.